రైతు సోదరులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Amrutha AgriTV. నేను మీ అలేఖ. ఈరోజు మనం అన్ని రకాల పంటల మీద ఎలాంటి లింగాకర్షణ బుట్టలు మరియు ఎర్రలు యూజ్ చేస్తారు, మనం పంటల మీద వచ్చే చీడపీడల్ని సహజంగా ఎలాంటి కెమికల్స్ వాడకుండా ఎలా ఆకర్షించాలి, వాటిని ఆకర్షించడానికి మార్కెట్లో ఎలాంటి ట్రాప్స్ ఉన్నాయి, అవి ఎలా యూజ్ చేయాలనే దాని మీద మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. ముఖ్యంగా మనం ఒక్కొక్కటిగా తెలుసుకోవాలనుకుంటే ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ మరియు ఫెర్మోన్ ట్రాప్స్, ఇవేంటంటే లింగాకర్షక బుట్టలు మరియు జిగురు అట్టలు అనేవి మనం ఎక్కువగా మనం వాడుకలో ఉన్నవి. ముందు ఈ రెండింటి గురించి తెలుసుకుందామండి. ఫస్ట్ వచ్చాక జిగురు అట్టలు, ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ మరియు బ్లూ స్టిక్కీ ట్రాప్స్. ఇవి వచ్చాక yellow, blue and white sticky trap అండి. ఇవి వచ్చాక మనకి తెల్లదోమ పచ్చదోమని ఆకర్షించడానికి ఈ ఎల్లో స్టిక్కీ ట్రాప్ అనేది ఉపయోగపడుతుంది. రెండోది వచ్చాక బ్లూ కలర్ స్టిక్కీ ట్రాప్. ఇది వచ్చాక తామర పురుగు మరియు ఈ వైట్ వచ్చాక ఎర్ర నల్లిని, అంటే ఈ మూడింటి కాంబినేషన్లో పెట్టుకుంటే దోమ జాతిని, తామర పురుగు జాతిని, నల్లి జాతిని చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు. అంటే పంట మీద పూర్తిగా ఇదే పరిష్కారం అని కాదులే, కానీ ఇవి పెట్టుకోవడం వల్ల ఏంటంటే చేలు అతి త్వరగా తిరిగిపోయే పరిస్థితి లేకుండా కొంతమేరకు ఒక ప్రొడక్షన్ వల్లగా ఈ yellow, blue and white sticky traps అనేవి చాలా వరకు మనకి కాపాడుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గమనించండి. ఇప్పుడు మిర్చి పంటలో ఈ తామర పురుగు వచ్చినప్పుడు కానివ్వండి, పూతలో నల్లి పురుగు వచ్చినప్పుడు కానివ్వండి, ఈ టైంలో ఈ బ్లూ స్టిక్కీ ట్రాప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ బొబ్బరి టైంలో కనుక ఎల్లో స్టిక్కీ ట్రాప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా అన్ని రకాల పంటల్లో తెల్లదోమ పచ్చదోమని కంట్రోల్ చేసుకోవడానికి మరియు తామర పురుగుని కంట్రోల్ చేసుకోవడానికి, నల్లి నుంచి కొంతమేరకు కంట్రోల్ చేసుకోవడానికి ఎల్లో, బ్లూ, వైట్ ఈ మూడు స్టిక్కీ ట్రాప్స్ని కనుక యూజ్ చేసుకోగలిగితే మనం మంచి రిజల్ట్ అనేది చూడొచ్చు. ఆ తర్వాత అన్ని రకాల గొంగళి పురుగు జాతిని మనం కంట్రోల్ చేసుకోవాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ లద్దె పురుగు పచ్చ పురుగే కానివ్వండి, శనగపచ్చ పురుగే కానివ్వండి, మరియు వంగలో వచ్చే తలనత్త పురుగే కానివ్వండి, మొక్కజొన్నలో వచ్చే కత్తెర పురుగే కానివ్వండి, మరియు ముఖ్యంగా పత్తిలో వచ్చే గులాబీ రంగు పురుగు కానివ్వండి, ఇలాంటి వాటిని అన్నిటిని మనం మన పంట మీద వాటి యొక్క ప్రభావం తక్కువగా ఉండాలి అంటే వాటికి ఒక మంచి మార్గం ఏదైతే ఉందంటే అది కనుక ఇది లింగాకర్షక బుట్టలు. ఈ లింగాకర్షణ బుట్టలు ఎలా ఉపయోగపడతాయి అంటే మనకి ఏదైతే మనకి పురుగు డ్యామేజ్ చేస్తుందో, ఆ గొంగళి పురుగు, క్యాటర్పిల్లర్ జాతి ఏదైనా సరే మనకు డ్యామేజ్ చేస్తుందో అది చిలక దశలో ఉన్నప్పుడు గుడ్డు పెడతానికి రెడీగా ఉన్నప్పుడే ఈ లింగాకర్షణ బుట్టలో ఉన్న ఎర సహాయంతో దాన్ని ఆకర్షించి దీంట్లో ట్రాప్ చేస్తామండి. అంటే మనకు వచ్చాక అన్ని రకాల చిలక ఉంటుంది కదా, ఇప్పుడు లద్దె పురుగు కానివ్వండి, పచ్చ పురుగు కానివ్వండి, గులాబీ రంగు పురుగు కానివ్వండి, ఏదైనా గుడ్డు పెట్టే టైంలో ఆ చిలకని మనం ముఖ్యంగా ట్రాప్ చేసి ఈ బుట్టలో వేస్తాము. ఈ బుట్టలో ఉన్న ఒక లూరు ఉంటుంది, ఒక ఎర పెడతారు. దీన్ని మనం తెలుగులో ఎర అంటాం, ఇంగ్లీష్లో లూర్ అంటామండి. ఇది కనుక మనం ఈ ట్రాప్లో ఇన్సెట్ చేస్తే కనుక దీని యొక్క స్మెల్ ఆకర్షించడం వల్ల, అంటే మొగ పురుగుని ఆకర్షించి ఈ బుట్టలో పడేయటం వల్ల దాని సంతానోత్పత్తిని గణనీయంగా తగ్గించవచ్చు. ఈ విధంగా మనం పంటల మీద వచ్చే లద్దె పురుగు, పచ్చ పురుగు, గులాబీ రంగు పురుగు, కత్తెర పురుగు మరియు వంగలో తలనత్త పురుగు లాంటి వాటిని ఈ లింగాకర్షక బుట్టల ద్వారా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇవి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. అయితే ఈ ఎకరానికి వచ్చే ఒక 8 నుంచి 10 బుట్టల వరకు పెట్టుకోవాల్సి ఉంటుంది. చాలా తక్కువ పెట్టుబడిలో సేంద్రియ వ్యవసాయం చేసే వాళ్ళకి పురుగు యొక్క ప్రభావం తగ్గించుకోవడానికి ఈ బుట్టలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. మనం తర్వాత ఇంకో ప్రోడక్ట్ కనుక మనం తెలుసుకోవాలి అనుకుంటే కనుక అన్ని రకాల పంటల తోటల్లో పండుగ అనేది చాలా ప్రధాన సమస్య అండి. బత్తాయి కానివ్వండి, మరియు సపోటా కానివ్వండి, మ్యాంగో కానివ్వండి, మోటి ఏదైనా స్వీట్ వచ్చే ప్రతి పండును కూడా ఈ పండుగ అనేది బాగా డ్యామేజ్ చేస్తుంటుంది. ఈ పండుగని మనం ఒక పట్టాన్ని కంట్రోల్ చేయాలి. ఎందుకంటే ఈ పండుగ అనేది దానికి సంతానాన్ని ఏం చేస్తుందంటే అది దాని యొక్క కొండెతో మన కాయ మీద డ్యామేజ్ చేసి కాయ లోపల దాని యొక్క సంతానాన్ని డెవలప్ చేసుకుంటుంది. కాబట్టి దాన్ని మనం ఖచ్చితంగా పండుగ దశలో ఉన్నప్పుడు మాత్రమే కంట్రోల్ చేయగలుగుతుంది. ఆ గుడ్డుని కానివ్వండి మరియు ఆ యొక్క పురుగుని కానీ మనం కంట్రోల్ చేయడానికి మార్కెట్లో ఎలాంటి అవకాశం కూడా లేదండి. అలాంటప్పుడు ఈ పండుగను మనం ఈజీగా ట్రాప్ చేయడానికి ఈ పండుగ బుట్టలు, దీంట్లో 2 మోడల్స్ ఉన్నాయండి. ఈ 2 మోడళ్ళు కూడా మార్కెట్లో కొద్దిగా స్పీడ్గా ఉన్నవి. వీటిల్లో ఈ పండుగ బుట్టలు అండి. ఈ పండుగలో కూడా 2 రకాలు వస్తాయి మనకి. తీగ జాతి అంటే కాకర, బీర, సొర మరియు ఇలాంటి తీగ జాతిలో వచ్చే పండుగ వేరుగా ఉంటుంది. మరి ఒక ఫర్ ఎగ్జాంపుల్ పుచ్చ, వాటర్ మెలాన్ కానివ్వండి, తర్బూజా కానివ్వండి, ఇలాంటి తీగ జాతిలో వచ్చే పండుగ ఒక రకంగా ఉంటుంది. మరియు కాయ జాతి జామ, బొప్పాయి, బత్తాయి, అరటి, మామిడి ఇలాంటి వాటిలో వచ్చే పండుగ ఒకలా ఉంటుంది. కాబట్టి ఈ పండుగకి దేనికి దానికి సపరేట్గా లూర్స్ ఉంటాయండి. దీన్ని మనం ఈ పండుగ అంటే ఇలా ఉంటుంది. ఈ పండుగ ఏ పంటకు తగ్గట్టుగా ఆ పంటకి తగ్గట్టుగా మనం దీంట్లో ఉన్న లూర్స్ అనేది ఇన్సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ పండుగ బుట్టలు కనుక ఒక ఎకరానికి 10 నుంచి 15 బుట్టలు కనుక మనం పెట్టుకోగలిగితే మన పండ్ల తోటల్లో కానివ్వండి, లేదా తీగజాతి పంటలు ఏదేసినా సరే మనకు ఎక్కువగా వాటర్ మిలాన్లో కానివ్వండి, సొర, బీర, కాకర ఇలాంటి వాటిల్లో కానివ్వండి, ఈ పండుగ అనేది మనకు బాగా డ్యామేజ్ చేస్తుంది. ఆ పచ్చికాయని మనం డ్యామేజ్ చేయడం వల్ల మనకి మార్కెట్లో సరైన రేటు కూడా రాదు. కాబట్టి పండుగని మనం కంట్రోల్ చేయాలంటే ఈ పండుగ ట్రాప్స్ అనేది చాలా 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 ఉపయోగపడుతుంది. ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోండి, పండుగ సమస్య అంటే ట్రాప్స్ కంటే మందులు గొప్పవి కాదు. ఎందుకంటే మందు కొట్టడానికి అది ఆల్రెడీ కాయ లోపల పొదిగి ఉంటుంది. దాన్ని మనం ఎలాంటి కెమికల్స్ కూడా కంట్రోల్ చేయలేము. అది ఓన్లీ గుడ్డు పెట్టే దశలో ఈగగా ఉన్నప్పుడు మాత్రమే కంట్రోల్ చేయగలుగుతుంది. కాబట్టి మిగతా వాటికైనా కెమికల్స్ యూజ్ చేయగలుగుతుంది, కానీ దీనికి ఎలాంటి కెమికల్స్ కూడా పనిచేయవు. కాబట్టి ఈ పండుగకి ఈ బుట్టలే ప్రధాన ప్రోడక్ట్గా మనం చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మనం ఇంకో ప్రోడక్ట్ గురించి తెలుసుకోవాల్సి వస్తే కనుక కొబ్బరి, పామాయిల్ మరియు ఖర్జూర తోటల్లో ప్రధాన సమస్యగా కొమ్ము ముక్కు పురుగు సమస్య ఎక్కువగా ఉంటుంది. ఈ కొమ్ము ముక్కు పురుగు సమస్య మరియు ఈ 2 రకాల పురుగులు ఎక్కువగా కూడా ఈ కొబ్బరిని కానివ్వండి, పామాయిల్ని కానివ్వండి, ఖర్జూర తోటలను కానీ చాలా బాగా ఎక్కువ ఇబ్బంది పెడుతుంటాయి. వీటికి కనుక ఒక పరిష్కారంగా మనం తెలుసుకోవాలనుకుంటే ఈ బక్కీ ట్రాప్స్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ బక్కీ ట్రాప్స్లో కనుక మనం ఒక ఎకరానికి 8 ట్రాప్స్ లేదా 10 ట్రాప్స్ అలా కనుక మనం పెట్టుకోగలిగితే ఆ ఏరియాలో ఉన్న ఈ కొమ్ము ముక్కు పురుగు కానివ్వండి, ఇంకోటి ఏదైతే ఉందో అవన్నిటిని కూడా ఇది బాగా ఆకర్షిస్తుంది. ఆకర్షించేసి దాంట్లో పడుతుంది. వీటికి కూడా మన కెమికల్ కంటే కూడా ఇవి చాలా బాగా పనిచేస్తాయండి. కొమ్ము ముక్కు పురుగు కానివ్వండి, ఖర్జూర, పామాయి, కొబ్బరి తోటల్లో ఇవి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ రైతులు ఎవరైనా ఉంటే కనుక వీటిని ఖచ్చితంగా ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఇప్పుడు దాకా మనము సహజమైన ఎర్రలు అనేవి చూసాము. ఇప్పుడు మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన ప్రోడక్ట్ ఏంటంటే సోలార్ ట్రాప్. ఏంటా ఈ సోలార్ ట్రాప్ అంటే అన్ని రకాల పురుగు జాతిని, దోమ జాతిని, నల్లి జాతిని సమర్థవంతంగా ఆకర్షించగలిగే ఒక మంచి ప్రోడక్ట్ గురించి మనం తెలుసుకోవాల్సి వస్తే ఇది ఈ సోలార్ ట్రాప్ అంటే. దీంట్లో మనకి తక్కువ బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి. మనం అమృత అగ్రిటెక్ తరఫున త్రూఅవుట్ ఏపీ, తెలంగాణ అన్ని ప్రాంతాలకు కూడా ఓన్లీ 1150 రూపాయలకే తెలుగు రెండు రాష్ట్రాలకు కూడా మనం సప్లై ఇస్తున్నాము. అయితే ఈ సోలార్ ట్రాప్లు అన్ని రకాల దోమ జాతి, నల్లి జాతి, పేను, మరియు రెక్కల పురుగు, కొమ్ము ముక్కు పురుగు, అన్ని రకాల పురుగులు కూడా ఇది ఆకర్షిస్తుంది. ఇది ఎలా అంటే కంప్లీట్ సెన్సార్ సిస్టమ్తో ఉంటుంది. సాయంత్రం మనకి ఎప్పుడైతే మనం పొద్దుగూకుతుందో, అంటే చీకటి పడే సమయం స్టార్ట్ అవుతుందో, ఆటోమేటిక్గా ఈ సోలార్ ప్యానల్ నుంచి మనకు సూర్యరశ్మి తీసుకొని ఈ లైట్ ద్వారా యాక్టివేట్ అవుతుంది. ఇలా యాక్టివేట్ అయినప్పుడు ఖచ్చితంగా అదంతా మంచి లైటింగ్ వస్తుంది. ఆ లైటింగ్ యొక్క ఆకర్షణకి అన్ని రకాల దోమ జాతి కానివ్వండి, నల్లి జాతి కానివ్వండి, చిలక కానివ్వండి, కొమ్ము ముక్కు పురుగు కానీ ఆకర్షించుకుంటుంది. దీంట్లో కొంత వాటరు, షాంపూ వాటర్ కానివ్వండి, లేదంటే కొంత కెమికల్ కానీ యూజ్ చేసుకుంటే ఇది అనేది మనకి అన్ని రకాల పురుగుల నుంచి, దోమల నుంచి ఉపయోగపడుతుంది. ఇది వరిలో కానివ్వండి, మిరప తోటల్లో కానివ్వండి చాలా బాగా ఉపయోగపడుతుంది. రైతు యొక్క సంవత్సర యొక్క ఫర్టిలైజర్ మరియు పెస్టిసైడ్స్ యొక్క వాడకం తగ్గించాలి అంటే కనుక ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గమనించి ఈ సహజమైన ఎర్రలు యూజ్ చేసుకుంటూ అవసరం మేరకు తప్పదు అనుకున్నప్పుడు ఎంతవరకు కొట్టాలో అంతవరకే మనం పురుగు మందులు కొట్టుకోవడం వల్ల మన యొక్క వ్యవసాయము ఎక్కువ రోజులు నడుపుకోగలుగుతాము, పెట్టుబడులు కంట్రోల్లో ఉంటాయి, మనం పండించే పంట కూడా పూర్తిగా కెమికల్ భరితం కాకుండా మనం కొంతవరకు కాపాడుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా గమనించి వ్యవసాయంలో ఎర్రలు వాటి యొక్క అవసరం ఉన్నప్పుడు వాటిని యూటిలైజ్ చేసుకుంటూ తప్పనిసరిగా సేంద్రియ వ్యవసాయానికి సంబంధించి భూమిని కాపాడుకోవాల్సిన పద్ధతిలో భూమిని కాపాడుకుంటూ అవసరమైతేనే కెమికల్స్ వాడుతూ వ్యవసాయం చేస్తే అటు వ్యవసాయము, ఇటు భూమి, ఇటు రైతు ముగ్గురు కూడా సేఫ్ జోన్లో ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి రైతు తెలుసుకొని ఈ ఎర్రలు మరియు సేంద్రియ వ్యవసాయ పద్ధతులు చేసుకోవడం వల్ల మనం పెట్టుబడులు తగ్గించుకొని వ్యవసాయాన్ని కొన్నేళ్ల పాటు ముందుకు తీసుకెళ్తాం. కాబట్టి ప్రతి రైతు కూడా ఫాలో అవ్వాలని కోరుచున్నాం. నమస్తే.